హలో అండి, welcome back to my channel. ఈరోజు స్పెషల్ రెసిపీ తోటకూర ఫ్రై అండి. చాలామంది తోటకూర అంటేనే చిరాకు పడుతూ ఉంటారు. తోటకూర తినాలంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కానీ తోటకూర మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో ఈ తోటకూర ఫ్రైని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టండి. అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని పోసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేయండి. అలాగే ఎండుమిర్చిని కట్ చేసి వేయండి. ఆ తర్వాత గ్రీన్ చిల్లీస్ని కూడా కట్ చేసి వేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఆనియన్ని తీసుకొని కట్ చేసి వేయండి. ఇప్పుడు వీటిని దోరగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో కొన్ని కరివేపాకులను కూడా వేయండి. ఇప్పుడు ఈ మొత్తం ఆయిల్లో కలిసేలాగా ఒకసారి మిక్స్ చేయండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగు చిన్నుల్లిపాయలను తీసుకొని పొట్టు ఒలిచి దంచి వేయండి. ఇలా చిన్నుల్లిపాయలు వేయడం వల్ల తోటకూర మంచి ఫ్లేవర్ వస్తుందండి, పచ్చివాసన అయితే రాదు. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపును వేయండి. పసుపును మనం ముందుగానే ఆయిల్లో వేసుకోవాలండి, అప్పుడే తోటకూరలో బాగా కలిసిపోతుంది. ఇప్పుడు తోటకూరను కట్ చేసి శుభ్రంగా కడిగి ఇందులో వేయండి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేయండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి తోటకూరను మగ్గించండి. తోటకూరలో అన్ని ఆకుకూరల కంటే కూడా ఎక్కువ పోషకాలు ఉంటాయండి. తోటకూరలో ఉండే అన్ని పోషకాలు మన శరీరానికి కావలసిన ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఇప్పుడు ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సాల్ట్ని వన్ టేబుల్ స్పూన్ వేయండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసిన తర్వాత ఇందులో సరిపడా కారాన్ని వేయండి. ఇప్పుడు కారం ఇందులో బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేయండి. అంతేనండి, తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా సింపుల్గా తోటకూర ఫ్రైని ఇలా రుచిగా చేసుకోవచ్చండి. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.